రాజు ఆయన, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి వాడు. ఆయనను మనం ఈ సమయంలో స్తుతించి కీర్తిద్దాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా దేవానికి స్తోత్రములు తండ్రి, స్తోత్రాలు. అయ్యా, ఇదిగో నేను ఈ ఆదివారమున పరిశుద్ధ సంఘముగా మమ్మలను సమకూర్చిన దేవా మీకు స్తుతి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవా, నీ నామమును బట్టి నీ ప్రజలను మీ సన్నిధిలోనికి నడిపించుకొని వారితో మాట్లాడిన వాడా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రములు తండ్రి. నైనా సంఘమును మీరు ఏర్పాటు చేసిన దేవుడు అయినందుకు మీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రం, స్తోత్రము నాయనా. పరిశుద్ధుడా, నీ సన్నిధిలోనికి వచ్చిన నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయనా, స్తోత్రములు నైనా. నీ సన్నిధిలో నీ బిడ్డలు నైనా నిన్ను స్తుతించి కీర్తించడానికి కావలసిన శక్తిని దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రములు నైనా. శరీరంలో మాలో ఏ బలహీనతలున్నా అయ్యా, నీ బిడ్డలలో ఉన్న బలహీనతలను ఇప్పుడు తొలగించండి నైనా. మీ స్తోత్రం, స్తోత్రం నైనా. నైనా ప్రతి బిడ్డ అయ్యా ఇదిగో నీ ఆత్మ సహాయము కొరకు ప్రార్థన చేసి వేడుకోవడానికి సహాయం చేయండి నైనా. మీ స్తోత్రాలు. మా ప్రభు సెలవిచ్చాడు, నేను మిమ్మల్ని ఒంటరిగా విడువను, మీతో ఉండడానికి నేను వెళ్ళి తండ్రి నా నామమున పంపబో ఆదరణకర్తను పంపిస్తానని ప్రభు సెలవిచ్చాడు. అయ్యా, ఈ బిడ్డలు ఒక్కొక్కరు ప్రభు ఆత్మ కొరకై వేడుకోవడానికి సహాయం చేయండి దేవా. మాకు సహాయం చేయ్యా దేవా, మమ్మల్ని కనికరించయ్యా, మాకు నీ ఆత్మను అనుగ్రహించయ్యా అని. అయ్యా, నీ ఆత్మ లేకపోతే మేము ఒంటరిగా ఉంటామయ్యా. మేము ఒంటరిగా ఉంటే మేము నిలబడలేము, మేము ఒంటరిగా ఉంటే మేము పడిపోతాము, త్రొట్టిల్లుతాము. అయ్యా, మేము ఒంటరిగా ఉంటే మాకు సహాయం లేదు. ప్రభు ఆత్మ మాకు సహాయముగా ఉండేటట్లుగా తండ్రి నీ ఆత్మను అనుగ్రహించండి, అనుగ్రహించండి అయ్యా. నీ ఆత్మ సహాయమును దయచేయండి, దయచేయండి అని నాయన నీ బిడ్డలు నిన్ను స్తుతించడానికి మీరు సమకూర్చుకున్నందుకు మీకు స్తోత్రములు, స్తోత్రాలు దేవా. మహోన్నతుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో మమ్మల్ని అందరినీ దయగల దేవుడు అయిన మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. దయా కనికరమును కృపను కనపరిచి మిమ్మల్ని గనపరచుకోమని నిన్ను స్తుతిస్తున్నాం నాయన. మీ స్తోత్రాలు. సమస్త కార్యాలు నీ ప్రియకుమారుడైన యేసు ప్రభు మహిమ కొరకై తండ్రి చేరి వచ్చిన ప్రతి బిడ్డ హృదయాన్ని నాయన ఇప్పుడు మీరు నాయన చూస్తున్న దేవుడవు, బాహాటము ఎరిగినటువంటి దేవుడవు నాయన. నీ కన్నులకు నాయన కనబడని స్పష్టమేమీ లేదయ్యా, సమస్తము నీ కన్నులు కనబడుతున్నది తండ్రి. తండ్రి, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునమని, వాళ్ళను బలపరచమని, నీ ఆత్మతో నింపమని, నీ కార్యములు నీ బిడ్డలను జరిగించమని నేను స్తుతిస్తున్నాను. ఈ సమయంలో నీ బిడ్డలను మరొకసారి మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ఈ పరిచర్యను మీరు బలపరిచి నడిపిస్తున్నందుకు మీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. యేసు రాజా, ప్రభువా నీకు వందనాలు. తండ్రి యందు మమ్మలను స్థిరపరిచి నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. పరిశుద్ధుడా, మీ రాజ్యములో మమ్మల్ని నిలువబెడుతున్నందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. నువ్వు రారాజువై ఏలుచున్నావు కనుక మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నీ సమస్తమును తండ్రి మహిమార్థమై మాలో ప్రతి ఒక్కరు జరిగించడానికి సహాయం చేయండి ప్రభువా. అలాగ కృప చూపించమని యేసు ప్రభు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.